V one news వాస్తవాలకై ముందడుగు.
నిజామాబాద్ జిల్లా రుద్రూర్ మండలం సులేమాన్ నగర్ గ్రామంలోని ప్రజలు నడిచే రోడ్డుపై మాజీ సర్పంచ్ ప్రజల రాకపోకలకు అంతరాయం కలిగించే విధముగా ఇటుకలు వేసి ప్రజలకు ఇబ్బంది కల్పించే విధంగా చేస్తున్నారని ఆయన తీరును ప్రశ్నించేవారు కరువయ్యారని గ్రామ పంచాయతీ అధికారులు కానీ గ్రామ సర్పంచ్ కానీ ఎందుకు ఆయనను ప్రశ్నించలేకపోతున్నారని, ప్రజలకు ఆటంకంగా మారే విధంగా ఇటుకలు వేసి రోడ్డుకు జామ్ చేసి ఈ ప్రజలు విద్యార్థులు రాకపోకలకు అంతరాయం కలిగించే విధంగా ఆయనను గ్రామ సర్పంచ్ గాని సెక్రటరీ గాని ఎందుకు ప్రశ్నించటం లేదని, ఎందుకు ఆయనపై చర్యలు తీసుకోలేకపోతున్నారని ప్రజలు ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు. ఏదైతే రోడ్డుకు అడ్డంగా ఇటుకలు వేశారో ఆ ఇటుకలు తొలగించడంలో సెక్రటరీ సర్పంచ్ చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు. రోడ్డు పక్కన డ్రైనేజీ లేదు, మొరం లేదు, మురికి నీరు ఇష్టానుసారంగా నిలిచి ఉండటం వల్ల ప్రజలు అనారోగ్యానికి గురవుతున్నారు. పల్లంగా ఉండటం వల్ల కొండపై నుంచి వచ్చే నీరు మొత్తం కాలనీలో వచ్చి ఇబ్బంది కల్పించేలా చేస్తుంది. సులేమాన్ నగర్ గ్రామంలో కొండల నుంచి వచ్చే నీరు మొత్తం గ్రామంలోని మస్జిద్ సమీపంలో ఉన్న కాలనీ మొత్తం జలమయమవుతుంది. ఈ కాలనీలో సీసీ రోడ్లు వేసినప్పటికీ పక్కన డ్రైనేజీల నిర్మాణం చేయలేదని, అదేవిధంగా మొరం కూడా సైడ్కు వేయలేదని, దీంతో మురికి నీరు అంతా జామైపోతుందని, అదేవిధంగా నీటి కుళాయిలు ఇక్కడ లీకేజీలు అయినాయని, వీటి గురించి పట్టించుకునే నాదులు కరువయ్యారని ప్రజలు మండిపడుతున్నారు.
నిజామాబాద్ జిల్లా రుద్రూర్ మండలం సులేమాన్ ఫారం గ్రామంలో ఉన్నాం. ఈ సీసీ చూడండి, సీసీకి సైడ్కు డ్రైనేజ్ లేవు, మొరం లేదు. ఈ మొరము డ్రైనేజీ లేకపోవడం వల్ల ఇక్కడ ఇక్కడ చూడండి, ఈ గుట్ట ఉంటుంది. ఆ గుట్ట నుంచి నీళ్లు ప్రవాహము ఈ ఈ దిగువ ప్రాంతంలో ఉండడం వల్ల ఈ నీటి ప్రవాహం ఇట్లా వస్తూ ఉంటుంది అన్నమాట. ఈ నీటి ప్రవాహం ఇట్లా రావడం వల్ల ఇది ఒక జలమయంగా మారే పరిస్థితి ఏర్పడుతుంది. చూడండి, సైడ్లు డ్రైనేజ్ లేవు, అసలు డ్రైనేజ్ అనేదే లేదు. ఇక దిగువ ప్రాంతంలో ఉండడం వల్ల ఈ నీరు అనేది భారీగా గుట్ట ప్రాంతంలో నీరు చేరుతుంది. ఇక్కడ చూడండి, ఈ ప్లాట్లో ఈ మురికి, మళ్ళీ ఇక్కడ ఇటుకలు వేశారు. ప్రజల ద్వారా సమాచారం ఏంటంటే మాజీ సర్పంచ్ మొహమ్మద్ గారు ఈ ఇటుకలు వేశారని సమాచారం. మరి మొహమ్మద్ సర్పంచ్ గారు ఎందుకు వేశారు ఈ ఇటుకలు? ఇది రోడ్డు ప్రజలకు రాకపోకలకు అంతరాయం కల్పించే విధంగా మాజీ సర్పంచ్ మొహమ్మద్ గారు ఎందుకు వేశారు? ఒకట డ్రైనేజీ లేవు, గుట్ట నుంచి దిగువ ప్రాంతంలో ఉన్న ఈ ఈ ఈ భాగంలో నీళ్లు, గ్రామానికి సంబంధించిన నీళ్లు ఇలా రావడం వల్ల నీరు ఇలా జామ్ అవుతుంది. దీనివల్ల స్కూల్ పిల్లలు కానీ ప్రజల రాకపోకలకు ఇబ్బంది అవుతుందని జనాల ద్వారా తెలిసింది. అయితే ఈ మొహమ్మద్ గారు, మాజీ సర్పంచ్ గారు ఈ ఇటుకలు ఎలా వేశారో చూడండి. ఈ ఈ ఇటుకలు వేయడం వల్ల అసలు ఎందుకు వేశారు, దేనికోసం వేశారు అనేది రోడ్డు పైన ఈ జీపీ అధికారులు ప్రశ్నించాల్సిన అవసరం ఉన్నప్పుడు ఎందుకు ప్రశ్నిస్తలేరు? జీపీ కానీ పాలకులు కానీ ఎందుకు ప్రశ్నిస్తలేరు అనేది ప్రజలు ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు. ఇప్పటికైనా దీని మీద అధికారులు స్పందించాలని ప్రజలు కోరుతున్నారు. ఇది సమస్య main reason. Suleman farm, Nizamabad district, Rudrur mandal.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.